ఈరోజు శ్రీ జెకెఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి, ప్రముఖ అద్భుత కళ సృష్టికర్త అయిన పర్యావరణ హితం కోసం కృషి చేస్తున్న ఫణేంద్ర కుమార్తో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నమస్కారం ఫణేంద్ర కుమార్ గారు, మీకు ఈ కళ మీద ఎందుకు ఇష్టం కలిగింది?
సార్ నమస్తే సార్. సార్, బేసిక్లీ నాకు ఆర్ట్స్ అనేది చాలా ఇష్టం సార్. అదేవిధంగా నేచర్కి సంబంధించిన రీసైకిల్ ఆర్ట్స్ కానీ, నేచర్కు మంచి చేసే విషయాలు తెలుసుకోవడం నాకు చాలా ఇష్టం సార్. ఆ ప్రాసెస్లోనే నేను ఈ విధంగా రీసైకిల్ ఆర్ట్ గురించి తెలుసుకోవడం జరిగింది. దాన్ని నేర్చుకొని అది నేచర్కు హెల్ప్ అయ్యే విధంగా జస్ట్ దీన్ని ఒక ఆర్ట్ లాగానే కాకుండా రీసైక్లింగ్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాల దాని గురించి కూడా చాలా వర్క్ చేస్తున్నాను సార్.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నాది డిగ్రీ కంప్లీట్ అయింది సార్.
మీకు ఏమేమి అవార్డులు వచ్చినాయి?
నాకు India Book of Record, Asia Book of Records, అలాగే 2 times International Book of Records, ఒక ఇంటర్నేషనల్ అవార్డు. సో రీసెంట్గా ఈ ఇంటర్నేషనల్ ఆర్ట్ కాంపిటీషన్లో బ్రూక్లిన్ అవార్డు కూడా వచ్చింది సార్.
చాలా సంతోషం ఫణేంద్ర కుమార్.
Thank you, thank you sir.
వాస్తవంగానైతే పర్యావరణ హితం కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి మీ బ్రహ్మానందచారి అంటాడు. ఎందుకనంటే రేపు భవిష్యత్ తరాలకు మనం మంచి వాతావరణాన్ని అందించాలంటే ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటాలా, ప్రోత్సహించాలా, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించుకోవాలా. దీనికోసం ఇటువంటి కృషి చేస్తున్న రీసైక్లింగ్ వ్యవస్థను ఇంకా ఎక్కువ ప్రోత్సహించితే పర్యావరణానికి అది కూడా సహాయం చేసినట్లుంటుందని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే ఈ ఫణేంద్ర కుమార్ను ప్రోత్సహించడానికి దాతలు ముందుకు వస్తే ఈయన ఇంకా అనేక రకాలైన కళాఖండాలను సృష్టిస్తాడని చెప్పి మీ బ్రహ్మానందచారి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన వారికి ఫణేంద్ర కుమార్కి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరిని అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలు. నమస్కారం. శ్రీ జెకెఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి, ఇటువంటి కృషి చేస్తున్న ఫణేంద్ర కుమార్ గారు, మీరు నెక్స్ట్ ఈ ప్రపంచానికి ఏమందియాలనుకుంటున్నారు? దీని మీద ఎటువంటి కృషి చేయాలనుకుంటున్నారు?
సార్, మెయిన్గా నేను రీసైకిల్ ఆర్ట్స్ ఇవన్నీ చేయడం వెనకాల ఉద్దేశం కానీ, లేదా ఈ అవార్డ్స్ కోసం ప్రయత్నం చేయడం కానీ, లేదా నలుగురికి ఎక్కువ మందికి తెలిసేలా చేసుకోవాలి రికగ్నిషన్ నోటబిలిటీ, ఇలా ఎన్ని చేసినా ఏం చేసినా కూడా వాటి వెనకాల మెయిన్ ఇంటెన్షన్ ఏమంటే సార్, ఈ రీసైక్లింగ్ గురించి జనాలకు అవేర్నెస్ క్రియేట్ చేయాలనేది నా మెయిన్ ఇంటెన్షన్ సార్. ఎందుకంటే మనం ఉన్న ఏరియాలో రీసైక్లింగ్ గురించి అవేర్నెస్ అనేది చాలా తక్కువ, వేరే చోట్ల చాలా అనేది తక్కువ ఉంది సార్. సో ప్రకృతి కోసం మొక్కలు పెంచడం, చెట్లు పెంచడం ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా రీసైక్లింగ్ గురించి తెలుసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ సార్. దాని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతోనే నేను మెయిన్గా వర్క్ చేస్తున్నాను సార్.
చాలా సంతోషం. మీలాగా అందరూ ముందుకు రావాలి. పర్యావరణ పరిరక్షణ మనం కృషి చేసినప్పుడే రేపు భవిష్యత్ తరాలకు మనం మంచి ఆరోగ్య సమాజాన్ని అందించిన వారు అవుతాం. ఎందుకనంటే ఇప్పట్లోనే ఎండలు ఎప్పుడు వస్తాయి, వర్షాలు ఎప్పుడు వస్తాయో కూడా మనకు తెలియని పరిస్థితి ఉంది. ఇటువంటి వాతావరణ పరిస్థితి నుంచి మనం అందరం కూడా మేలుకోవాలని అంటే మనకు పర్యావరణం ఎంతో అవసరం. ఇలాంటి పర్యావరణం కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని, అలాగే ఫణేంద్ర కుమార్ కూడా చేతనైనంత వరకు ప్రోత్సహించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. Thank you.
So once again చాలా thank you so much sir. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అందరూ రికార్డ్స్ వచ్చాయి ఇలా ఇలా అని చాలా చెప్తున్నారు, కానీ వీటి వెనకాల మెయిన్ ఇంతవరకు అచీవ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే సార్, నాకు జస్ట్ ఐడియాస్ ఉన్నాయనో లేదా నాకు చేయగలిగే ఆలోచన ఉండడం వల్ల మాత్రమే కాదు సార్, మా ఇంట్లో వాళ్ళు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉండడం వల్లే నేను ఇంతవరకు చేయగలిగాను. సో మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఇలా ఉండే కొద్దీ నేను కూడా ఇంకా ఫర్దర్గా ఏదైనా ఇంకా బాగా అచీవ్ చేయగలను సార్ ఖచ్చితంగా.
చాలా సంతోషం.
Definitely.
మీరు ప్రపంచ రికార్డు కూడా ఇంకా సాధించాలా, సమాజానికి ఉపయోగపడాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతూ ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన మీకు, ఇక్కడికి వచ్చిన మా మిత్ర బృందానికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలు. Thank you.
Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి బనగానపల్లె పట్టణవాసి అయిన ఫణేంద్ర కుమార్ను సన్మానం చేయడం జరిగింది. ఎందుకనంటే రీసైకిలింగ్ ఆర్టిస్ట్ అంటే పర్యావరణ హితం కోసం మనము మామూలుగా సిగరెట్ ప్యాకెట్లు, అగ్గిపెట్టెలు ఇవెల్లా వేస్టేజ్ కాకుండా దీని మీద ఒక కళాఖండం సృష్టించడం ఈయన అద్భుత సృష్టి అని చెప్పి మీ బ్రహ్మానందచారి అంటాడు. ఎందుకనంటే మన ఆర్యవైశ్యులు అంటేనే ఫస్ట్ గుర్తుకొచ్చేది దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ గుర్తుకొస్తాడు. అలాగే రాష్ట్రాన్ని సాధించడానికి ప్రాణత్యాగం చేసి రాష్ట్రాన్ని తీసుకుని వచ్చిన పొట్టి శ్రీరాములు గుర్తుకొస్తారు. అలాంటి వంశంలో పుట్టి పర్యావరణ హితం కోసం ఈ ఫణేంద్ర కుమార్ కృషి చేయడం చాలా సంతోషం అని చెప్పి మీ బ్రహ్మానందచారి అంటాడు. ఎందుకనంటే వాస్తవం వచ్చేసి ఈయనకు అనేక ప్రపంచ రికార్డులు కూడా రావడం జరిగింది. అలాగే మన బనగానపల్లె పట్టణవాసి, మన ప్రాంతం వారిని మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆయన్ను సన్మానం చేయడమే కాకుండా ఆయనకు దాతలుగిన సహకరించితే అనేక కళాఖండాలు కూడా సృష్టించి ప్రపంచానికి తెలియజేస్తాడని, భారతదేశమే కళలకు సంపదని, అటువంటి కళలను ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించాలని చెప్పి ఇటువంటి కళాకారులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తగిన గుర్తింపు ఇచ్చి ప్రోత్సాహం కల్పించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు జేకేఆర్ సంక్షేమ సంఘం తరఫున ఫణేంద్ర కుమార్ గారిని సన్మానించడం జరిగినది. Thank you.